హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది సాటర్డే vlog అండి. ఈరోజు మా వారికి డ్యూటీ లేదు, అందుకే వంట కూడా లేట్గా స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు టైం 11 అవుతుంది. మా మామయ్య జషు కోసం ఈ వాటర్ మెలన్ తీసుకొచ్చాడు. దీన్ని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు కదా. మేమైతే కరపుచ్చకాయ అంటాము, కొన్ని చోట్ల పుచ్చకాయ అంటారు కదా. ఇక మామూలుగా అందరూ వాటర్ మెలన్ అనే అంటారు. దీన్ని ప్రాపర్గా ఇలానే కట్ చేయాలనేది అయితే నాకు తెలియదండి, నాకు వచ్చినట్లుగా నేను కట్ చేస్తున్నాను. లోపల చూసారా, రెడ్గా బాగానే ఉంది, మరీ ఎక్కువ రెడ్గా అయితే లేదు. అంటే ఇది ఎక్కువ స్వీట్ ఉండదనిపిస్తోంది. చూద్దాం మొత్తం కట్ చేసిన తర్వాత. ఫస్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఇలా హాఫ్గా కట్ చేస్తాను. మేము ఎక్కువ వాటర్ మిలన్ని ఇలానే తినమండి, జ్యూస్ చేసుకుంటూ ఉంటాము. ఇది కట్ చేస్తూ ఉంటే నా చిన్నప్పుడు జరిగింది గుర్తొచ్చిందండి, అది మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఏం లేదండి, నేను చిన్నగా ఉన్నప్పుడు మా చిన్నాన్న పెదనాన్న వాళ్ళందరూ కూడా ఒకే వీధిలో ఉండేవాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు కూడా. సో ఎవరింట్లో ఈ పుచ్చకాయ కానీ ఇదనే కాదు, దోసకాయ లేకుంటే పప్పాయ ఇలా ఏ ఫ్రూట్ తెచ్చినా వాళ్ళ పిల్లలతో పాటు మమ్మల్ని కూడా పిలిచి మరీ ఇచ్చేవాళ్ళు. అలా ఒకరింట్లో ఒకరు షేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలానే మా ఇంట్లో కట్ చేసినా కూడా మా అమ్మ పక్కన పిలిచి మరీ ఇచ్చేది. మా చిన్నప్పుడు బంధాలు అంత స్ట్రాంగ్గా ఉండేవి. ఇప్పుడు చూస్తుంటే అందరూ బిజీ అయిపోయారు కదా. ఇప్పుడు కూడా అలా లేదు అని నేను అనట్లేదు, చాలామంది వాళ్ళ వర్క్లో బిజీ అయిపోయారు, పక్కన పట్టించుకునేంత టైం కూడా ఉండట్లేదు అని చెప్తున్నాను. అప్పటి పాత రోజులే చాలా బాగుండేవి, ఇప్పటి పిల్లలకైతే అవి అస్సలు తెలియదు కదా. అందుకే నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఎంతైనా ఓల్డ్ is gold కదా అని. సరే సరే, జషు అయితే చాలా వెయిట్ చేస్తున్నాడు. ఫస్ట్ ఇది కట్ చేసి వాడికి ఇచ్చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ కట్ చేసిన వెంటనే నేను టేస్ట్ చేస్తూ ఉంటే కాదమ్మా ఫస్ట్ నాకు అని అడుగుతున్నాడు. అసలు ఎప్పుడు కట్ చేస్తానా అని పక్కనే ఉన్నాడు చూడండి రెడీగా. నేను ఇవ్వగానే నాకేనా మమ్మీ అని అడుగుతున్నాడు. నీకే, తిని చెప్పు ఎలా ఉంది. బాగుంది మమ్మీ అంటున్నాడు చూసారా. నిజం చెప్పాలంటే అది అంత స్వీట్ లేదండి, ఏదో నేను అడిగానని అలా చెప్తున్నాడంతే. ఇప్పుడు నా కోసం మరొక ఉప్పు కట్ చేసి పక్కన పెట్టానండి. నెక్స్ట్ ఇది మిగిలిందంతా కూడా మొత్తం తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేస్తాను. అంటే జషు కావాలన్నప్పుడు మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు, వాడు ఒక్కసారిగా తినడండి, కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అడుగుతూ ఉంటాడు. అందుకే ఇలా మొత్తం కట్ చేసి పీసులు చేసి పక్కన పెట్టేస్తాను. వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళ నానమ్మ వాడు షేర్ చేసుకుని కొంచెం కొంచెం తింటూ ఉంటారు. నిజానికి జషుకి ఇలా వాటర్ మెలన్ డైరెక్ట్గా తినడం రాదండి, మొత్తం పూసేసుకుంటూ ఉంటాడు, లేకుంటే డ్రెస్ మొత్తం పాడు చేసుకుంటూ ఉంటాడు. ఈ మధ్య కొంచెం తినడం నేర్పించాను. అలానే ఇందులో సీడ్స్ వస్తూ ఉంటాయి కదా, అవి చూస్తే చాలా భయపడుతూ ఉంటాడు. ఎందుకు జషు అని అడిగితే, ఈ సీడ్స్ పొరపాటున మింగేస్తే కడుపులో వాటర్ మిలన్ చెట్టు వస్తుందంట మమ్మీ, అప్పుడెలా అని అడుగుతున్నాడు. ఆ మాట వినగానే చాలా నవ్వొచ్చిందండి నాకు. ఒకప్పుడు మనం కూడా అలానే అనుకునే వాళ్ళం కదా అని గుర్తొచ్చింది. అయినా పిల్లలు చాలా అమాయకులు కదా. ఈ ముక్కలైతే కట్ చేసేసాను. ఇందులో ఒక పీస్ పక్కన పెట్టాను కదండి, దీంతో ప్రయోగం చేయాలంట, అది కూడా జషునే చెప్పాడు. అందుకే నేను చెప్పాను జషుతో అంత ఈజీ కాదు అని. ఇప్పుడు వాడే పక్కన ఉండి నాకు ఎలా చేయాలి అని చెప్తున్నాడు. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టు మమ్మీ, నేను ఇప్పుడే వస్తాను అని పక్కకు వెళ్ళాడు. వాడొచ్చేలోపు నేను ఇవన్నీ కట్ చేసేసాను.
ఈలోపు ఈ వాటర్ మిలన్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈవినింగ్ మా వారు వచ్చిన తర్వాత కట్ చేసి ఇస్తాను. ఈలోపే జషు వచ్చేసాడు. ఐస్ ట్రే తీసుకొచ్చాడు. ఇది మేము రీసెంట్గా డిమార్ట్ వెళ్ళినప్పుడు తీసుకున్నామండి. ఇందులో ఈ ముక్కలన్నీ వేసేయాలంట. అన్నీ ఒకదాంట్లోనే వేయకూడదు, ఈ నాలుగిట్లో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అంటే నేను చెప్తుంది కాదండి, పక్కన జషు చెప్తూ ఉంటే నేను చేస్తున్నాను. ఈరోజు ఈ స్పెషల్ ఐస్ అయితే జషునే చేస్తున్నాడు. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఏం వేయాలి జషు? స్ప్రైట్ వేయాలంట. ఎవరైనా స్ప్రైట్ వేస్తారా? ఏంటో ఇది కొత్తగా ఉంది. ఎవరైనా ట్రై చేశారేమో నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే ఈరోజు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇలా నాలుగిట్లో కొద్ది కొద్దిగా స్ప్రైట్ వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీనికి స్టిక్స్ కూడా వస్తాయి కదా, ఆ స్టిక్స్తో కవర్ చేసేయాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ స్టిక్స్ పెట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తం పెట్టేసుకుని ఆ తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మామూలుగా అయితే 1 అవర్లో ఐస్ రెడీ అయిపోతుంది. కానీ మాది ఓల్డ్ ఫ్రిడ్జ్ అండి, అందుకే నేను మార్నింగ్ పెట్టి ఆఫ్టర్నూన్ ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో తర్వాత మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే టైం 12:30 అవుతుందండి. ఇప్పుడే నేను వంట స్టార్ట్ చేశాను. ఈరోజు కర్రీ అయితే ఆలు గోబీ చేస్తున్నానండి. నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా కాలీఫ్లవర్ని వేడి నీళ్ళల్లో ఒక 5 మినిట్స్ బాయిల్ చేసి పక్కకు తీసుకోవాలండి. ఆ తర్వాత ఇలా కుక్కర్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులో ఈ కాలీఫ్లవర్ అలానే ఆలు రెండు వేసేసి ఇలా దోరగా వేయించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడే మసాలా రెడీ చేసుకుంటున్నాను. ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ను, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక పెద్ద టొమాటో కూడా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు ఇవి బాగా వేగిపోయాయి. వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర అలానే ఆవాలు పోపు వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసేసుకుంటున్నాను. చూసారా, ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇందులో టమాటా ప్యూరీ కూడా వేసేస్తున్నాను. ఈ టమాటా వేసిన తర్వాత ఒకసారి రెండు బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని మూత పెట్టుకుని టమాటా కూడా బాగా వేగే వరకు ఇలా వేయించుకోవాలి. చూసారా, టమాటా కూడా బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా కారం, కొంచెం ధనియాల పొడి, ఈ రెండు వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. అడుగు పట్టకుండా చూసుకోవాలండి. కానీ ఈ మసాలా బాగా వేగితేనే కూర టేస్ట్ వస్తుంది. చూసారు కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పుల్లగా ఉంటే కూర టేస్ట్ మారిపోతుంది. ఇలా పెరుగంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఆ వాటర్ని ఇందులో వేసుకుంటున్నాను.
ఇలా ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఉన్నప్పుడే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆలు గోబీని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత వీటికి మసాలా బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మీకు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపి ఉప్పు చూసుకోండి. ఉప్పు తక్కువైంది అనుకుంటే ఇప్పుడే కొద్దిగా వేసుకోండి. నేను ఇక్కడ ఉప్పు చూస్తున్నాను, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకుంటున్నాను. జస్ట్ ఒక్క విజిల్ వస్తే చాలండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆలూని గోబీని వేయించాం కదా, సో త్వరగా ఉడికిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలానే చేస్తానండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. నా దగ్గర లేదు, అందుకే వేయలేదు. సో మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you so much.